హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే సోమవారం. ఇలా చేస్తే కనుక మీ కష్టాలన్నీ కూడా తీరిపోవడంతో పాటు మీ సంపద కూడా పెరుగుతుంది. ఈ వీడియో గురించి అయితే మనం చూద్దామండి. దానికన్నా ముందుగా మీ అందరికీ కూడా ఆ మహాదేవుడి యొక్క ఆశీర్వాదం కావాలి అని అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు చేరుకుంటాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సోమవారం అనగానే మనకి వెంటనే గుర్తుకు వచ్చేది శివుడికి ఎంతో ఇష్టమైన రోజు అని. సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజుగా చెప్తూ ఉంటారు. జలంతో అభిషేకించిన భక్తుల కోరిన కోరికలు తీర్చేవాడే ఆ భోళాశంకరుడు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాదేవుడి కటాక్షం లభిస్తుంది. అలానే ఏ విధమైన కోరికలైనా కూడా తప్పకుండా నెరవేరుతాయి. శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేకమైన మహత్యమే ఉందని చెప్పవచ్చు. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుడి పూజతో జరిగితే వారమంతా కూడా భక్తులకు ఏ విధమైన ఆటంకాలు రావని, ఏ విధమైన కష్టాలు ఎదురు కావని నమ్మకం. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటూ ఉంటారు కదా. అంటే ఈ సృష్టిలో ఏ చర్యకైనా ఏ కార్యక్రమం జరగాలైనా తప్పకుండా శివుడు ఆజ్ఞ లేనిదే అది నడవదు. మనం ఏ పనులు చేయాలన్నా ఆపేయాలన్నా కూడా అది అంతా కూడా శివుడు ఆజ్ఞతోనే జరుగుతుంది. ఆ పరమేశ్వరుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషమైనా మనల్ని పట్టి పీడించవు. ఆ పరమేశ్వరుడికి సోమవారం అంటే చాలా ప్రీతికరమైన రోజు. సోమవారం నాడు శివుడికి అనేక పుష్పాలతో పూజిస్తే గనుక మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు పోవాలంటే శివుడిని కింద చెప్పిన విధంగా పూజించాలి. సోమవారం నాడు సూర్యోదయానికి మునుపే నిద్రలేవాలి. తప్పకుండా సోమవారం తలస్నానం చేయాలి. ఇంటిని మొత్తం శుభ్రపరచుకుని శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుణ్ణి మొట్టమొదటిగా పూజించవలసి ఉంటుంది. ఆ తరువాత పార్వ పార్వతీ పరమేశ్వర్ల పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించాలి. తరువాత దీపారాధన చేయాలి. పూజ చేసే సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. శివ అష్టోత్తర శతనామావళిని చదువుతూ దేవుడి పాఠానికి పూజలు కానీ విభూదిని కానీ సమర్పించాలి. శివుడు విభూదిని సమర్పిస్తే ఎంతో ప్రీతి చెందుతాడు. ఎవరైతే శివుడికి కనీసం విభూదితో బొట్టును కూడా అలంకరిస్తారో వారి యొక్క జీవితంలో మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలైతే చెప్పబడుతున్నది.
ఇలా వీలు కాదు అనుకునేవారు ఓం నమః శివాయ అనుకునే మంత్రాన్ని జపిస్తూ పూజను పూర్తి చేయవచ్చు. దీనివల్ల భక్తుల కష్టాలు, ఇబ్బందులు, ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఆటంకాలు అనేవి కొంతమందికి ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటి వారు ఈ విధంగా పూజ చేసినట్లయితే అన్నీ కూడా దూరమవుతాయి. అన్ని కోరికలు త్వరితగతినే నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు జల్లును తప్పకుండా కురిపిస్తాడు. పూజనంతరం పరమశివునికి నైవేద్యంగా తాలింపు వేసిన దద్దోజనంను సమర్పించాలి. సోమవారం రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించి సోమవార నియమాన్ని పాటించినట్లయితే ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే, అంటే అప్పులు బాధలుంటే తొలగిపోవటం కానీ, ఎవరి నుంచి అయినా డబ్బులు రావాల్సి వస్తే అవి ఆగిపోతూ ఉంటాయి. అలాంటి వారు ఈ సోమవారాలను మొదలుపెట్టుకుని చేసినట్లయితే ఆ మహాదేవుడి దయ వల్ల అప్పులన్నీ కూడా తొలగిపోయి ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు మిమ్మల్ని వరిస్తాయి. ముఖ్యంగా దేవుని పూజ చేసిన, ప్రసాదం పెట్టిన ఏకాగ్రతమైన మనసుతో చెయ్యాలి. అప్పుడే ఆ భగవంతుడు దానిని స్వీకరిస్తాడు. మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం శివుడికి మూడు కన్నులకు చిహ్నమని చెప్తూ ఉంటారు. అంతేకాదు త్రిశూలానికి సంకేతం కూడా. ఇవి గత మూడు జన్మల పాపాలను హరింపచేస్తాయి. ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల దారిద్ర్యం దూరమవుతుంది. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించవలసి ఉంటుంది. బిల్వపత్రాన్ని అమావాస్య, సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో అస్సలు కొయ్యరాదు. వీటిని చెట్టు నుంచి వేరు చేసిన తర్వాత నీటితో శుభ్రం చేసి మాత్రమే శివుడికి సమర్పించాలి. ఏ పండైనా శివునికి ప్రసాదంగా పెట్టవచ్చు. అయితే శివుడికి ప్రీతికరమైనది వెలగపండు. ఇది దీర్ఘాయుష్ను సూచిస్తుంది. ఈ పండును స్వామికి సమర్పించడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాకుండా శివుడు ఎక్కడైతే ఉంటాడో, ఎవరైతే శివుడిని పూజిస్తూ ఉంటారో వారి యొక్క మనసు కూడా కల్మషం లేకుండా ఎంతో నిర్మలంగా ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలో కూడా ఎదుటి వారికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఎదుటి వారికి కూడా మంచి జరగాలనే మనసుతో ఉండేవారు తప్పకుండా శివుణ్ణి పూజించి తీరుతారు. అంతేకాదండి, శివుడు ఎక్కడైతే పూజింప పూజలు పొందుతున్నాడో ఆ ఇంట్లో ఏ విధమైన ఆటంకాలు ఎదురు రాకుండా ఆ కుటుంబం సంతోషంగా ఉండేటట్టుగా చూసుకుంటూ ఉంటారు. పరమశివుణ్ణి పూజించే భక్తుల్ని జీవితంలో ఎప్పుడూ దేనికి కొద్దిగా కూడా కొదవ ఉండదు, ఏ లోటు ఉండదు. శివుడు తన భక్తులను ప్రతి ఒక్క కోరికలను కూడా తీరుస్తూ ఉంటాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే పైనుంచి జలధార ఖచ్చితంగా కూడా శివలింగం మీద పడేటట్టుగా అమర్చుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడని ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకే జలంతో అయినా సరే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ లింగాన్ని అభిషేకిస్తే తప్పకుండా మీరు కోరుకున్నటువంటి కోరికలను ఆ భోళాశంకరుడు తీరుస్తాడు. శంఖ పుష్పాలు, తామర పువ్వులతో శివుణ్ణి పూజించడం వల్ల పాపాలు తొలగుతాయి. పారిజాత పుష్పాలను శివుడికి సమర్పించడం వల్ల సంపద వృద్ధి అవుతుంది. కొందరు కష్టపడి పనిచేసినా ఫలితం ఉండదు. ఏ విధమైన ఫలితం లేకపోగా ఆర్థికపరమైన ఇబ్బందులను అనేకమైనవి ఎదుర్కోవలసి వస్తుంది. అలాంటి వారు సోమవారం రోజు శివుడికి పప్పు దినుసులను సమర్పించడం వల్ల వారు వారికి వచ్చిన కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. శత్రువుల వల్ల కొంతమంది ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అనేక రకమైన బాధలను వారు చవి చూడవలసి వస్తుంది. అలాంటి వారు ఆవాల నూనెతో శివుడి ముందు దీపాలని వెలిగించడం వల్ల శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శివుడికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో అభిషేకం చేస్తే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. వీటిని సమపాలల్లో కలిపి శివుడికి సమర్పించాలి. మీకు అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే సోమవారం శివుడికి ఎర్ర కందిపప్పును సమర్పించాలి. అంతేకాదండి, ఉమ్మెత్త పువ్వులు వాటి ఆకులు పరమేశ్వరుడికి సోమవారం సమర్పించడం వల్ల మేధోమదనం సమయంలో శివుడు విషాన్ని తాగాడు. ఉమ్మెత్త పువ్వులు సమర్పించడం వల్ల శివుడిలోని విష ప్రభావం శాంతింపబడుతుంది. ఆర్థిక సమస్యలకు పరిష్కారానికి ఈ పువ్వును ఆ పరమేశ్వరుడికి అందరూ కూడా సమర్పించవచ్చు. ఉమ్మెత్త పువ్వులతో చేసిన మాల శివుడికి అర్పించడం వల్ల కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా అతి తొందరలోనే నెరవేరుతాయి. మామిడి పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ఇలా చేస్తే దోషాలన్నీ కూడా పోయి సకల సంపదలు సిద్ధిస్తాయి. తరతరాల వరకు ధనధాన్యాలకు తిండికి ఏ విధమైన లోటు ఉండదని చెప్పేసి మనకి శాస్త్రాల్లో అయితే తెలియచేస్తున్నారు. తెల్ల రంగు పువ్వులు శివుడికి ప్రత్యేకంగా పెడుతూ ఉంటారు. ఉమ్మెత్త పూలు మాత్రమే కాక వీటితో పూజ చేస్తే శివుడి అనుగ్రహం మీకు పొందగలుగుతారు. పరమశివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో నూటెనిమిది మల్లెపూలతో అష్టోత్తర శతనామావళిని చెబుతూ పూజించినట్లయితే శివుడు ఎంతో సంతోషించి సిరి సంపదలను మీకు అందిస్తూ ఉంటారు. అంతేకాదండి, చిటికెడు విభూదిని సమర్పించిన చాలు ఆ భోళాశంకరుడు ఇట్టే ప్రసన్నుడవుతాడు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.